ప్రతి తల్లిదండ్రులు ఉద్యోగం చేయాలి, ఉద్యోగం చేయాలనే ఆలోచనలోనే ఉన్నారు. కానీ మీలాంటి అమ్మాయిని చూసి ప్రతి తల్లిదండ్రులు నేర్చుకోవాల్సింది బిజినెస్.
నాకు బిజినెస్ చేయడానికి మెయిన్ మోటివేషన్ నాకు నైన్ టు ఫైవ్ జాబ్స్ ఇష్టం లేదు సార్.
మీ బ్రాండ్ విజన్ ఏమిటి? మీ candle వెలిగించినప్పుడు కస్టమర్లకు ఏ ఫీలింగ్ రావాలనుకుంటున్నారు?
నా బ్రాండ్ విజన్ చైల్డ్హుడ్ మెమరీస్ ఏవైతే ఉంటాయో మనకు చిన్నప్పుడు వర్షం పడ్డప్పుడు మట్టి వాసన.
ప్రత్యేకమైన మెటీరియల్స్, మీరు వాడే మెటీరియల్స్ సొంతంగా తయారు చేస్తారా లేకపోతే ఎక్కడి నుంచైనా ఖరీదు చేసుకుంటారా?
లేదు సార్, నేను అవన్నీ తెప్పించుకుంటాను. అన్నీ తీసుకొని వచ్చి నేను నా అంతకు నేను వాటిని టెస్ట్ చేసి.
మీరు ఎదుర్కొన్న ఛాలెంజెస్ ఏంటి? ఎందుకురా ఈ బిజినెస్ దీన్ని వదిలేద్దామని ఎప్పుడైనా అనిపించిందా?
అంటే స్టార్టింగ్ ఫస్ట్ త్రీ మంత్స్ నాకు అసలు అప్పుడు దాకా నాకు తెలీదు మార్కెట్ ఎలా ఉంది ఏంటి అని.
మీ హృదయానికి నచ్చిన ఫీడ్బ్యాక్ ఏంటి కస్టమర్ దగ్గర నుంచి?
అలా చాలా ఉన్నాయి సార్. అంటే ఒక ఫిఫ్టీన్ మెంబర్స్ ఉన్నారు.
ఓకే,
ఒక కన్స్
చూస్తే అసలు ఇవి క్యాండిల్సా, ఫ్లవర్సా, ఇన్ని రకాల candles చేశారు.
ఇంకా చాలా తక్కువ తెచ్చాను సార్.
మామూలుగా వీటిని కొవ్వొత్తులు అనుకోవాలా, నిజమైన బీర్లు తెచ్చారా ఏంటి అసలు?
కొంతమంది కిడ్స్ అయితే ఈ మోతీచూర్ లడ్డు అవి తీసుకెళ్ళి వాళ్ళ ఫ్రెండ్స్కి.
మీలా చదువుకున్న అమ్మాయిలు బిజినెస్లోకి రావాలంటే
బిజినెస్లోకి రావాలి అని అనుకుంటే వాళ్ళకి మెయిన్ అందరూ ఫినాన్షియల్ సపోర్ట్ అవి అంటారు. బట్
నవేడేస్ ఎలా అయిపోయిందంటే ఉషా, ఓ అమ్మాయి సంబంధం ఇవ్వాలంటే ఆ అబ్బాయి జాబ్ చే చేస్తేనే ఇస్తున్నారు, బిజినెస్ చేస్తే ఇవ్వట్లా.
జాబ్ అయితే నేను నిజంగా రికమెండ్ చేయను సార్ ఇప్పుడున్న జనరేషన్లో.
ఈ బిజినెస్ చేయాలనే గర్ల్స్కి మీరు ఇచ్చే మోటివేషన్ ఏంటి?
పర్సనల్ ఇంట్రెస్ట్ సార్. ఇప్పుడు మనకు నచ్చిన పని ఏదైతే ఉంటుందో.
Hi, welcome to Aadhan T V. నేను మీ రాధా. మన ముందు బ్యూటిఫుల్ అమ్మాయి ఉన్నారు. రామచంద్రపురం అంటే మీకు తెలుసు కదా, నాకు చాలా ఇష్టమైన ప్లేస్. ఎందుకంటే అక్కడ వాసంశెట్టి సుభాష్ అనే ఒక నాయకుడిని గెలిపించుకున్న ఊరు రామచంద్రపురం. ఆ ఊరి కోడలు అంటే మన ఊరి కోడలు మన ముందున్నారు, యాగా Sri Usha. ఈ అమ్మాయి చదువు ఎలా ఉన్నా తన బిజినెస్లో ఒక మ్యాగ్నెటిక్, అంటే ఒక అద్భుతమైన బిజినెస్ చేస్తున్నారు. అదే candles, కొవ్వొత్తుల బిజినెస్. కొవ్వొత్తులు అంటే మనం పెన్సిల్ లాగా ఉండే కొవ్వొత్తు, లేకపోతే ఏదో రౌండ్గా ఉన్న కొవ్వొత్తులే చూసాం. కానీ రకరకాల కొవ్వొత్తులు, క్యాండిల్స్ని తయారు చేసే ఒక బిజినెస్ స్టార్ట్ చేశారు Sri Usha. అసలు ఈ బిజినెస్ ఏంటి, ఆవిడ బిజినెస్ చేయటానికి కారణాలు ఏంటి అడుగుదాం. Hi Usha, welcome to Aadhan T V.
Hi sir. Thank you.
చెప్పండి, అసలు మీ నేపథ్యం ఏంటి? ఎక్కడి నుంచి ఎక్కడికి ప్రయాణం స్టార్ట్ చేశారు?
బేసిక్గా నాది ఈవెంట్స్ ఫీల్డ్ సార్. నేను పెళ్ళికి ముందు ఈవెంట్స్ చేశాను. సో పెళ్ళయ్యాక అది ఈవెంట్స్ నుంచి మళ్ళీ చేద్దాం అనుకున్నా, ఎందుకో ఈవెంట్స్ మీద ఇంట్రెస్ట్ రాలేదు. తర్వాత మళ్ళీ candles నాకు హాబీ. చిన్నప్పటి నుంచి కొత్త కొత్త ఫ్రేగ్రెన్సెస్ ఉన్న candles క్యారీ చేస్తాను. సో అలా ఒక వర్క్షాప్కి అటెండ్ అయ్యాను. నాకు అది నచ్చింది. దాన్ని అలా ప్యాషన్గా కన్వర్ట్ చేశాను.
అంటే అసలు మీ చదువు ఏంటి?
నేను బీటెక్ చదివాను సార్.
బీటెక్ చదివి candles చేయాలనే ఆలోచన ఎందుకు వచ్చిందంటే, ప్రతి తల్లిదండ్రులు ఉద్యోగం చేయాలి ఉద్యోగం చేయాలనే ఆలోచనలోనే ఉన్నారు.
ఎలక్ట్రానిక్స్.
కానీ మీలాంటి అమ్మాయిని చూసి ప్రతి తల్లిదండ్రులు నేర్చుకోవాల్సింది బిజినెస్. బిజినెస్లో ఉన్న టారిఫ్స్ కానీ ఏం ఉండవు. బిజినెస్ని ఎంత గ్రోత్కి తీసుకెళ్తే అంత మంచిది. చెప్పరా.
సో నాకు బిజినెస్ చేయడానికి మెయిన్ మోటివేషన్ నాకు నైన్ టు ఫైవ్ జాబ్స్ ఇష్టం లేదు సార్. అది రష్ లైఫ్, నాకంటూ సెల్ఫ్ టైం ఉండదు. సో అలాంటి టైంలో నేను ఇంట్లో ఉండి ఇండిపెండెంట్గా ఉండాలి అని నేను ఆప్షన్స్ చూసుకుంటున్నప్పుడు నా ప్యా నా హాబీయే నాకు ప్యాషన్గా కన్వర్ట్ అయింది. సో అలా దాన్ని బిజినెస్ అప్పటి నుంచి ఇంకా కొత్త కొత్త కనెక్షన్స్ అలా స్కేలప్ చేసుకుంటూ వస్తున్నాను.
ఓకే, అంటే మీరు చదువుకున్న చదువుకి మీరు చేసే పనికి సంబంధమే లేదు.
ఆహా, లేదు సార్.
కానీ దీని వెనక ప్రోత్సహించిన వ్యక్తులు ఎవరు? దీన్నే చేయమని నిన్ను ముందుకు గెంటిన వాళ్ళు ఎవరు?
ముందుగా మా వారు సార్.
మీ వారి పేరేంటమ్మా?
మా హస్బెండ్ పేరు శ్రీ దుర్గా ప్రసాద్. తను తన తర్వాత మా అన్నిటికంటే ముందు మా అత్త మామగారు ఒప్పుకుంటారో లేదో అని అనుకున్నాను. బట్ లక్కీలీ వాళ్ళు ఒప్పుకున్నారు. మా అమ్మ నాన్నే ఫస్ట్ వద్దన్నారు. సో దాని తర్వాత వాళ్ళు సపోర్ట్ చేయడం, వాళ్ళు అలా కంటిన్యూ చేయి, నీకు నచ్చింది చేయని వాళ్ళందరూ ఫ్రీడమ్ ఇవ్వడం వల్లే నేను ఇప్పుడు దాకా ఇది చేయగలుగుతున్నాను.
ఓకే, ఈ candles కూడా ఒక వినూత్నమైన పేరు పెట్టారు, vistavelvet.
అవును సార్.
అంటే ఏంటి అసలు?
vistavelvet అంటే ఒక గ్లో విత్ లైక్ రిచ్నెస్తో ఒక ఎలిగెంట్ లుక్ అన్నది. సో నా క్యాండిల్స్లో నేను అది క్యారీ చేయడానికి చాలా వరకు నాకు అది హెల్ప్ అవుతుంది.
ఓకే,
సో నేను అదే ఆ లోగో ఏదైతే ఉందో నేను అదే క్యాండిల్స్లో కూడా డిస్ప్లే చేయడానికి మ్యాక్స్ ట్రై చేస్తున్నాను. అండ్ ఆ రిచ్నెస్ని, ఆ ఎలిగెన్సీని అలా కంటిన్యూ చేస్తున్నాను.
మీ candles మార్కెట్లో ఉన్న ఇతర వాటితో పోటీ పడేటప్పుడు మీరు ఏం చెప్తారు వాళ్ళకి?
పోటీ అంటే చాలామంది ఉన్నారు క్యాండిల్స్లో. బట్ వాళ్ళందరిలో నేను స్పెషల్గా ఏం చేయగలను అన్న పాయింట్లో నేను వర్క్ చేస్తాను. ఇప్పుడు నా స్టాల్స్కే చాలామంది వస్తారు. సో వాళ్ళందరికీ నా పేరు తెలియకపోయినా నా క్యాండిల్స్లో కొన్ని ఫ్రేగ్రెన్సెస్ గుర్తుపెట్టుకొని నా దగ్గరకు వచ్చేవాళ్ళు ఉన్నారు. సో ఆ యూనిక్నెస్ అందరితో పాటు కాకుండా నేను కొంచెం యూనిక్నెస్ మెయింటైన్ చేస్తున్నా అన్న ఒక పాయింట్లో నేను అదే నా రికగ్నైజేషన్. అండ్ మార్కెట్లో ఉన్న వాళ్ళతో నాకు అదే కాంపిటీషన్ లేకుండా నేను ముందుకు వెళ్తున్నాను అంటే.
మీ బ్రాండ్ విజన్ ఏమిటి? మీ candle వెలిగించినప్పుడు కస్టమర్లకు ఏ ఫీలింగ్ రావాలనుకుంటున్నారు?
నా బ్రాండ్ విజన్ చైల్డ్‌హుడ్ మెమోరీస్ ఏవైతే ఉంటాయో మనకు చిన్నప్పుడు వర్షం పడ్డప్పుడు మట్టి వాసన అండ్ కొత్తవి బుక్స్ ఓపెన్ చేసినప్పుడు వచ్చే స్మెల్, అలా డిఫరెంట్ ఫ్రేగ్రెన్సెస్ మన చిన్నప్పుడువి కనెక్షన్ మనకప్పుడు ఒక మెమరీ ఉంటది. అది మనం candle వెలిగించంగానే మనకు ఆ రూమ్‌లో ఆ ఫ్రేగ్రెన్స్ చూడంగానే ఆ మెమరీ స్ట్రైక్ అయ్యేలాగా చేయాలన్నది నా కాన్సెప్ట్.
ఓకే. అంటే ఈ ప్రత్యేకమైన మెటీరియల్స్, మీరు వాడే మెటీరియల్స్, ఈ ఫ్లేవర్స్ లేకపోతే స్మెల్ రావటానికి వాడే ఇవన్నీ మీరు సొంతంగా తయారు చేస్తారా లేకపోతే ఎక్కడి నుంచైనా ఖరీదు చేసుకుంటారా?
ఆహ్, లేదు సార్. నేను అవన్నీ తెప్పించుకుంటాను. అన్నీ తీసుకొనొచ్చి నేను నా అంతకు నేను వాటిని టెస్ట్ చేసి ట్రయల్స్ అన్నీ చేసేసి అది నిజంగా వర్క్ అవుతుందని ఒక వన్ మంత్ వరకు యూజ్ చేసి దాని తర్వాత నేను అది మార్కెట్‌లోకి రిలీజ్ చేస్తాను.
ఎంతకాలం అయింది ఇది స్టార్ట్ చేసి?
ఎయిట్ మంత్స్ అయింది సార్.
ఎయిట్ మంత్స్లో మీరు ఎదుర్కొన్న ఛాలెంజెస్ ఏంటి? ఎందుకురా ఈ బిజినెస్, దీన్ని వదిలేద్దామని ఎప్పుడైనా అనిపించిందా, లేదంటే ఇంకా చేయాలనే ఆలోచనలో ఉందా?
అంటే స్టార్టింగ్ ఫస్ట్ త్రీ మంత్స్ నాకు అసలు ఫ్రెండ్స్ వాళ్ళు వీళ్ళు ఆర్డర్స్ పెడితేనే వచ్చాయి. సో అప్పుడు దాకా నాకు తెలీదు మార్కెట్ ఎలా ఉంది ఏంటి అని. ట్రైల్ వేద్దామని మార్కెట్లోకి దిగాను. దిగాక జనాలు ఎప్పుడైతే చూడటం మొదలు పెట్టారో వాళ్ళ స్మెల్స్ నచ్చాయి. ఒక్కొక్కరు వచ్చి కొంటున్నప్పుడు వాళ్ళ స్మెల్ చూసినప్పుడు ఎక్స్ప్రెషన్ చాలా హ్యాపీగా అనిపిస్తుంది. సో ఆ పాయింట్లో నేను దాన్ని అలా కంటిన్యూ చేస్తున్నాను.
మీ హృదయానికి నచ్చిన ఫీడ్బ్యాక్ ఏంటి కస్టమర్ దగ్గర నుంచి?
ఆహ్, అలా చాలా ఉన్నాయి సార్. అంటే ఒక టెన్ టు ఫిఫ్టీన్ మెంబర్స్ ఉన్నారు.
షేర్ చేయండి మాకు. ఓకే.
ఒక కన్సిస్టెంట్‌గా నేను ఎక్కడ స్టాల్ పెట్టినా వచ్చి కొనేవాళ్ళు ఒక ఫోర్ ఫైవ్ మెంబర్స్ ఉన్నారు. నేను అది ఏ ప్లేస్‌లో పెట్టినా వాళ్ళు వచ్చి ఏదో ఒక కొత్త ఐటెమ్ ఉందా తీసుకొని వెళ్ళి పెద్ద పెద్ద రివ్యూలు రాసి నాకు ఇస్తారు సార్.
వావ్! ఎవరు వాళ్ళు చెప్పొచ్చా వాళ్ళ పేర్లు?
అంటే ఆహ్, వాళ్ళకేం అబ్జెక్షన్ లేదనుకుంటా. ఒకరు రాహుల్ భరద్వాజ్, ఒకరు శ్రీకాంత్ గారు, హీస్ ఇంటూ సాఫ్ట్‌వేర్. అలా ఇంకొక ఇద్దరు ముగ్గురు ఉన్నారు.
అందులో నట్స్ బైట్స్ విశాల్ గారు లేరా?
విశాల్ సార్ నాది చాలా ప్రమోట్ చేస్తున్నారు సార్, టు బీ ఫ్రాంక్. అంటే విశాల్ సార్ బేసిక్‌గా నాకు ఇప్పటిదాకా ఎవరు అంత హెల్ప్ చేయలేదు. నా candles సార్ candles లాగా తీసుకెళ్ళి ప్రతి చోట ఆహ్, ఇది నాతో కొలాబరేట్ అయింది తిను ఉషాని ఇంట్రొడ్యూస్ చేయడం కూడా నాకు చాలా హ్యాపీగా అనిపించింది. బట్ విశాల్ సార్‌ని పరిచయం చేసింది దివ్య. I should even be thankful to her also.
Okay okay. ఈ candles మీరే సప్లై చేస్తారా లేదంటే కొరియర్ ద్వారా పంపిస్తారా?
ఆహ్, హైదరాబాద్‌లో అయితే నేను డీటీడీసీకి కానీ లేదా ర్యాపిడోకి కానీ పంపిస్తాను సార్. డీటీడీసీ అయితే నేను కొంచెం అఫోర్డబుల్, తక్కువ పడుతుందని చెప్తాను. ఇఫ్ వాళ్ళకి ఇమ్మీ ఇమీడియట్‌గా కావాలి, నాకు ఇప్పుడే తీసుకెళ్ళాలి అని అనుకున్నప్పుడు నేను ఖచ్చితంగా ఇంకా ర్యాపిడోలోనే పంపిస్తా. But out of Hyderabad and Andhra Pradesh కూడా పంపించాను.
ఇక్కడ చూస్తే అసలు ఇవి క్యాండిల్సా, ఫ్లవర్సా, లేకపోతే ఏమనుకోవాలి వీటిని? ఇన్ని రకాల candles చేశారు, వీటిని చూస్తేనే ముద్దొచ్చేస్తున్నాయి.
ఇంకా చాలా తక్కువ తెచ్చాను సార్ ఆప్షన్స్.
అసలు ఏంటి ఇవి చేయాలనే ఆలోచన ఎందుకు వచ్చింది? ఇన్ని రకాలుగా అంటే candle అంటే మనం ఏదో చిన్న కొవ్వొత్తే అనుకుంటాం, కానీ ఇక్కడ చూస్తే కాఫీ వాసన వస్తుంది ఇది.
హా!
అంటే candle వెలిగించినప్పుడల్లా కాఫీ వాసన వస్తుంది.
ఆ స్మెల్ వస్తుంది సార్.
ఓకే, ఇలా ఎలా ఎందుకు చేయాలనుకున్నారు?
అన్ అంటే ఇప్పుడు మనం డైలీ ఒక చోటుకెళ్ళి ఒకటి మనకు అలవాటు ఉంటుంది. లేదా మనకేదైనా నచ్చింది ఉంటుంది. అది మన చుట్టూరా ఉంటే మనం దాన్ని యూజ్ చేయడానికి ట్రై చేస్తాం. ఇప్పుడు అదే ఉంది, అది మాచా. మాచా అంటే మనం ఆల్ బయటికెళ్ళి కెఫేస్‌లో తాగేది. సో, అది మన ఇంట్లో ఉంది అంటే అది ఎలా స్మెల్ వస్తుందన్న ఒక ట్రయల్ చేసేవాళ్ళు ఉంటారు. లేదా అది తాగాలనిపించినప్పుడు వెళ్ళలేక రూమ్‌లో ఫ్రేగ్రెన్స్ కోసం ట్రై చేసేవాళ్ళు ఉంటారు.
ఓకే,
అండ్ అలా నాకు బీర్ అండ్ విస్కీ ఆప్షన్స్ అయితే కస్టమర్సే వచ్చి ఇచ్చారు. మీరు ఆ ఫ్రేగ్రెన్స్ అది అది ఎందుకు చేయరు, అది కూడా ట్రై చేయొచ్చు కదా అని.
ఇవా? ఓకే,
సో, అలా కొన్ని ఆప్షన్స్ కస్టమర్స్ దగ్గర నుంచే వస్తాయి సార్.
అంటే అసలు మామూలుగా వీటిని కొవ్వొత్తులు అనుకోవాలా, నిజమైన బీర్లు తెచ్చారా ఏంటి అసలు?
కొంతమంది కిడ్స్ అయితే ఈ మోతీచూర్ లడ్డు అవి తీసుకెళ్ళి వాళ్ళ ఫ్రెండ్స్‌కి ప్రాంక్స్ చేసి మళ్ళీ నెక్స్ట్ టైమ్ ఇంకొక దాని కోసం వస్తారు సార్.
ఏంటి లడ్డూలో కొవ్వొత్తా?
అవును సార్.
అమ్మ బాబోయ్, ఎక్కడా చూడలేదు. మా కెమెరామెన్ కూడా చాలా అయ్యో అన్నట్టు చూస్తున్నాడు.
ఇది ఇదొచ్చేసి మోదక్ సార్.
వినాయకుడికి ఇష్టమైన స్వీట్ ఇది కదా.
ఆ!
ఈ స్వీట్లో కూడా మీరు కొవ్వొత్తు చేశారు. ఇవన్నీ కాదు, అసలు మట్టి వాసనతో చేసే ఇదొక ఫ్లేవర్. అసలు వర్షం కురుస్తున్నప్పుడు ఆ మట్టి వాసన,
ఆ! మనకి హైదరాబాద్‌లో ఎక్కువ నాలా వాసన, లేదా అసలా మట్టి పడ్డ వాసన వచ్చేంత అవైలబిలిటీ ఉన్న ఫ్లోర్‌లో కూడా మనం ఉండము ఒక్కొక్కసారి.
అంటే ఇప్పుడు అంతా సిమెంట్ రోడ్లు వేసేస్తున్నారు, రామచంద్రపురం కానీ, అమలాపురం కానీ, హైదరాబాద్ కానీ. ఈ మట్టి వాసన దొరకట్లే.
ఆ!
నిజంగా ఇది మాత్రం వండర్ అని చెప్పుకోవాలి.
అది చాలామంది నైంటీస్‌లో ఉన్న కిడ్స్‌కి అలవాటయిద్ది. ట్వంటీస్, ట్వంటీ వన్స్ అసలు వాళ్ళకి ఆ స్మెల్ ఏంటి అది నాకు నచ్చలేదని మొహం మీద చెప్పెళ్ళేవాళ్ళు. వాళ్ళకది తెలియని కూడా తెలీదు సార్.
ఇక చాలా ఉన్నాయి, మ్యాంగో ఫ్లేవర్ అని, బిస్కెట్ అని, రోజ్. అంటే ఈ దీపావళి చాలా గ్రాండియర్గా అద్భుతంగా ఉండబోతుంది. ఎందుకంటే ఇది సేఫే, అంతా మీరు సేఫ్గా చేసుకోవాలి.
సేఫ్‌గా కూడా. ఆ!
కానీ ఇన్ని రకాలు చేసేటప్పుడు ఎప్పుడూ విసుగు రాలేదా మీకు?
హ్మ్.
అంటే ఏం చేస్తాంలే అని మీ ఆయన ఎందుకే బాబు ఇవన్నీ చేస్తావు అని ఎప్పుడైనా అన్నారా?
ఆ! లేదు సార్. అలా ఎప్పుడు అనిపించలేదు లక్కీగా.
ఓకే,
అంటే చేసే కొద్దీ కొత్త మోడల్స్ చేసే కొద్దీ ఇంకా అసలు జనాలు ఎలా రియాక్ట్ అవుతారు అన్న ఒక ఒక ట్రయల్ కోసం ఆహ్, ఆ హ్యాపీనెస్ ఆ టూ సెకండ్స్ వాళ్ళు చూసినప్పుడు ఆనందం కోసం ఇవన్నీ కొత్తగా ఇంకా ట్రై చేయాలని ట్రై చేస్తున్నాను. ఇంకా ఇప్పుడు నెక్స్ట్ దివాళీ సీజన్‌కి ఇంకా చాలా కొత్తవి రాబోతున్నాయి.
ఈ కొత్త జనరేషను దీన్ని ఒక టార్చ్ బేరర్ అంటారు. ఎవరో ఒకళ్ళు వచ్చి ఏదో స్టార్ట్ చేస్తే, మీలా చదువుకున్న అమ్మాయిలు బిజినెస్లోకి రావాలంటే ఏమైనా సలహాలు ఇస్తారా వాళ్ళకి?
హ్మ్. ఆహ్, అంటే బిజినెస్‌లోకి రావాలి అని అనుకుంటే వాళ్ళకి మెయిన్ అందరూ ఫినాన్షియల్ సపోర్ట్ అవి అంటారు. బట్ then consistency మనకు ఉండాలి ఫస్ట్. మనం చెయ్యాలి అని మనకు ఆ డైలీ ఇది నేను ఈరోజు చెయ్యాలి, నాకు ఇది ఉంది అన్న ఒక థాట్ మనకి స్ట్రైక్ అయ్యి మనం ఫోకస్ చేయాలనుకుంటేనే అది చేయగలం. ఫినాన్షియల్ అండ్ అదర్ థింగ్స్ అంతా సెకండరీ వస్తాయి. మనకు ఇంట్రెస్ట్ లేనిది మనం ఒక సరే ఒక సిక్స్ మంత్స్ చేస్తాము, సేల్ అవ్వట్లేదు, అక్కడితో ఆపేసే వాళ్ళు కూడా ఉన్నారు. బట్ అది ఇంకొక సిక్స్ మంత్స్ ట్రై చేద్దాము అనేవాళ్ళు చేయట్లేదు. సిక్స్ మంత్స్ చేశాక ఇది వర్కౌట్ అవ్వట్లేదు, ఇంకో దానికి వెళ్ళిపోదాం అని అనుకుంటున్నారు.
ఓకే.
బట్ ఇన్స్టెంట్ మనీ అనేది రాదు. That would be like try చేస్తూ ఉంటేనే మనం తర్వాత మనకు రిజల్ట్ అన్నది వస్తుంది అన్నది నా పాయింట్.
అంటే నవేడేస్ ఎలా అయిపోయిందంటే ఉషా, ఓ అమ్మాయి సంబంధం ఇవ్వాలంటే ఆ అబ్బాయి జాబ్ చే చేస్తేనే ఇస్తున్నారు, బిజినెస్ చేస్తే ఇవ్వట్లా.
అవును.
ఆ తల్లిదండ్రులకి బిజినెస్కి జాబ్కి ఉన్న డిఫరెన్స్ ఏంటి చెప్పు ఒకసారి.
జాబ్ అయితే నేను నిజంగా రికమెండ్ చేయను సార్. ఇప్పుడున్న జనరేషన్‌లో ఎప్పుడు తీస్తారో తెలీదు. ఎప్పుడు ఆహ్, వాళ్ళని ఫైర్ చేస్తే రోడ్డు మీద పడతారో తెలీదు. Software is like okay. Every day, every month నీకు ఫిక్స్డ్ డిపాజిట్ మనీ వస్తుంది. బట్ దానికోసం ఒకవేళ రొటేషనల్ షిఫ్ట్స్ ఉంటే వాళ్ళ హెల్త్ ఎంత పాడవుతుంది అనేది ఎవరు ఆలోచించుకోరు. So, I don't suggest job. దానికి బదులు బిజినెస్ అయితే మనకు ఎండ్‌లెస్ లిమిట్స్ అంటూ ఉండవు. మనం ఎంతైనా స్కేల్ అప్ చేసుకోవచ్చు. So, business would be my best option rather than ఇప్పుడు అందరూ చాలా వరకు ఫైర్ అయ్యేసారు. చాలామంది పేరెంట్స్ ఇప్పుడు జాబ్ ఉందా లేదా అని చెక్ చేయించుకొని మరీ చూస్తున్నారు.
ఎస్.
సో, రీసెంట్ టైమ్స్‌లో. అలాంటి సిట్యుయేషన్స్ కన్నా బెటర్ బిజినెస్ చేస్తున్నాడు, ఒక లక్ష వస్తుందన్నా కూడా పర్లేదు, దాంట్లో సర్దుకుపోవచ్చు అన్న పాయింట్ నాది.
అంటే బిజినెస్ is best.
హా!
ఎందుకంటే తన బిజినెస్ని తనే గ్రోత్కి తీసుకెళ్లే కాన్సెప్ట్స్ ఎన్నో పెట్టుకుంటాడు అతను,
ఆ! అంటే దాన్ని పెంచాలన్నా లేదా దాన్ని పోగొట్టుకోవాలన్నా వాళ్ళ చేతిలోనే ఉంటుంది.
తన చేతిలోనే ఉంటుంది.
హా!
Yes,
so, పెంచాలన్న వాడు ఎలా అయినా కష్టపడి తెచ్చుకుంటాడు. So, that would be like అక్కడ సాఫ్ట్‌వేర్‌లో ఎక్కడో కష్టపడేదేదో ఇక్కడే పడతారు.
well done, well done, super super. ఇక అంటే ఈ బిజినెస్ చేయాలనే గర్ల్స్కి మీరు ఇచ్చే మోటివేషన్ ఏంటి అసలు?
Thank you sir.
అంటే మీ దగ్గరికి వస్తే మీరు ఏమన్నా చెప్పగలరా, ఈ బిజినెస్ బాగుంటుంది, ఆ బిజినెస్ బాగుంటుందని?
ఆహ్, అలా ఐడియాస్ అంటే పర్సనల్ ఇంట్రెస్ట్ సార్. ఇప్పుడు ఆహ్, మనకు నచ్చిన పని ఏదైతే ఉంటుందో మనం అది ఎంతైనా కష్టపడి చేయడానికి ఇష్టపడతాం. ఒకరు చెప్పింది అంటే సరే అది వాళ్ళు చెప్పారని చేస్తాం. కానీ మనం అందులో హండ్రెడ్ పర్సెంట్ ఇవ్వలేము. ఇప్పుడు నాకేముంది ఇది చేయమని నేను చేస్తాను. నేను జాబ్ చేయమంటే చేస్తాను. కానీ అది ఏదో ముక్కుముడిగా చేసినట్టు చేస్తాను. ఇంత ఫుల్ ఫ్లెడ్జ్డ్‌గా ఇంట్రెస్ట్ పెట్టి చేయను. సో, మనకు నచ్చింది ఏదైతే ఉంటుందో దాన్ని ఫాలో అవుతే బావుంటుంది. ఇన్‌ఫాక్ట్ ఇంకొకరు చెప్పేదానికన్నా.
మన బిజినెస్ మన ఇష్టం.
హా!
Very good, very good. Usha చెప్పండి, అసలు ఈ రా మెటీరియల్ మీరు సప్లై చేస్తారా? ఇప్పుడు నేను చేయాలనుకుంటున్నాను candles, మాకు కావాలంటే ఎక్కడ దొరుకుతుంది ఈ raw materials?
ఆహ్, candle raw material supply కూడా నేనే స్టార్ట్ చేశాను సార్. నా దగ్గర అన్ని అవైలబిలిటీస్ ఉన్నాయి. క్యాండిల్‌కి సంబంధించిన ప్రతి ఒక్క ఎలిమెంట్ నేను ప్రొక్యూర్ చేసి రీసేల్ చేస్తున్నాను బెస్ట్ ప్రైజెస్‌కి. ఎందుకంటే మోస్ట్ ఆఫ్ the ఆహ్, ప్రొడక్ట్స్ అన్నీ నార్త్ ఇండియా నుంచే వస్తాయి. సో, కొంతమందికి కమ్యూనికేషన్ ప్రాపర్ ఉండకపోవచ్చు. లేదా ఇమీడియట్ సప్లై కావాలన్నప్పుడు ఆహ్, దొరకకపోవచ్చు. అక్కడ నుంచి షిప్పింగ్‌కి టైం పట్టొచ్చు. సో, అలాంటి కేసెస్‌లో నా దగ్గర బెస్ట్ ప్రైజెస్‌కి నేను చాలా బెటర్ ఎలిమెంట్స్‌తో బయటికి తీసుకొస్తున్నాను.
ఎక్కడెక్కడ దొరుకుతుంది ఈ మెటీరియల్ మీ సరౌండింగ్?
ప్రెజెంట్ అయితే హైదరాబాద్ సార్. సో, ఇది హైదరాబాద్, తెలంగాణ అండ్ ఆంధ్రప్రదేశ్ ఎక్కడికైనా షిప్ చేస్తాను. But based on the quantity.
మిమ్మల్ని ఎలా కాంటాక్ట్ చేయాలి మరి?
నాది vistavelvet పేజ్ ఉంది సార్. అండ్ వెల్వెట్ సప్లైస్ అని ఒక కొత్త ఇన్‌స్టా పేజ్ ఉంది. సో, అందులో కూడా కనెక్ట్ అవ్వచ్చు.
ఇది ఈరోజు ఉషా గారితో పాడ్కాస్ట్. నెక్స్ట్ ఎపిసోడ్లో మరొక బిజినెస్ మ్యాగ్నెట్తో కూర్చుందాం. ఆల్ the best అమ్మ. మీ vistavelvet అద్భుతమైన గ్రోత్కి వెళ్ళి అందరి ఇళ్లలో వెలుగు నింపాలనే కాన్సెప్ట్, ఈ కొవ్వొత్తులు స్టార్ట్ చేయడానికి కూడా అందరి జీవితాల్లో వెలుగు వస్తుందని ఆశిస్తూ thank you so much.
Thank you sir. Thank you so much for inviting.
Welcome.